హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది ఇండిపెండెంట్ హౌస్ డబుల్ బెడ్రూమ్ అండి. ఇది ఉత్తర ఫేసింగు, గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. ఇంటి కొలతలు వచ్చి 20 ఎడల్పండి, లోతు 45, 100 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన ఇల్లు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది హౌసు. మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. ఇంటి లొకేషన్ వచ్చి గుంటూరు పొన్నూరు రోడ్డు ఐపీడి కాలనీలో వస్తుందండి. ఈ హౌస్ లొకేషన్ వచ్చి ఇది మెయిన్ రోడ్డుకి దగ్గరగా వస్తుంది ఈ హౌసు. ఇంటీరియర్ అయితే చాలా అందంగా డిజైన్ చేశారు. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి, ఇంటికి చేసిన ఇంటీరియర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. మొత్తం కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. మెయిన్ గుమ్మం టేకు, అలానే బెడ్రూమ్స్ తలుపులు కూడా టేకు తలుపులు ఇచ్చారు, రెండు తలుపులు. అలానే మెయిన్ తలుపు కూడా టేకుదేనండి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో చేశారు. వాష్ ఏరియాలో కూడా గ్రిల్స్ ప్రొవైడ్ చేశారండి. బ్యాంక్ లోన్ సదుపాయం కలదు ఇంటికి. అలానే మున్సిపల్ ప్లాన్ సౌకర్యం కలదండి. రెడీ టు మూవ్ అండి ఈ హౌసు. హౌస్ కాస్ట్ వచ్చి 70 లక్షలు చెబుతున్నారు. రేటు మాట్లాడుకోవచ్చండి. టీవీ యూనిట్ కానీ, అలానే రెండు బెడ్రూమ్స్కి కబోర్డ్ల వర్క్ కిచెన్లో కానీ చాలా అందంగా డిజైన్ చేశారు. మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడు ఇంటి గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. పూర్తి వివరాల కొరకు సంప్రదించండి Anil properties Guntur. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.